Balakrishna నటించిన లేటెస్ట్ మూవీ akhanda2 థియేటర్లలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. అయితే మన ఛానల్లో balakrishna గారి akhanda2 collections రోజుకు వీడియో తీస్తూనే ఉన్నాం. ఈ రోజు balakrishna గారి మూవీ కంప్లీట్ అయ్యి 25 days అవుతుంది అనమాట. సో ఈ సందర్భంగా 25 days collections యొక్క వీడియో మనం అప్లోడ్ చేస్తున్నాం. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోతే akhanda2 collections 25 days లెక్కల ప్రకారం ఈ రోజుకి 94.22 crores collect చేస్తున్నట్టు ఒక ప్రముఖ వెబ్సైట్ వెల్లడించడం జరిగింది. అయితే ఓవరాల్ గా కూడా 130 crores పైనే గ్రాస్ వచ్చినట్టు లెక్కలు చెప్తున్నాయి. ఇంకా 100 crores కూడా కలెక్ట్ చేయలేదు akhanda2 movie. అయితే ప్రీ రిలీజ్ లెక్కల ప్రకారం 103 crores business జరిగింది. సో ఆ బ్రేక్ ఈవెన్ దాటాలంటే ఇంకా దగ్గర దగ్గర 10 crores పైనే దాటాలి. చూద్దాం మరి ఇంకెన్ని రోజులు టైం పడుతుందో ఈ మూవీ ఆ కలెక్షన్ 103 crores collection దాటనీకి. ఎందుకంటే రీసెంట్ గా కొన్ని సినిమాస్ రిలీజ్ అయ్యాయి, అలాగే రాజాసాబ్ ఇలాంటి మూవీస్ కూడా సంక్రాంతి రిలీజ్ ఉన్నాయి కాబట్టి ఎలా ఉంటుందో తెలియదు. బట్ కంప్లీట్ అయితే 25 days అవుతుంది, సినిమా సక్సెస్ఫుల్ గానే రన్ అవుతుంది. బట్ కలెక్షన్ అనేది చాలా డౌన్ అయింది అనమాట. చూద్దాం మరి ఇంకా ఎలా ఉంటుందో, ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో, మరి 100 కోట్లు కలెక్ట్ చేస్తుందా లేదా నష్టాల్లోనే మిగులుతుందా akhanda2 movie అనేది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.